జై శ్రీకృష్ణ. భగవద్గీత 4వ అధ్యాయం 1వ శ్లోకం. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నేను ఈ యొక్క సనాతనమైన యోగశాస్త్రమును సూర్యభగవానుడైన వివస్వానుడికి చెప్పాను. అతను మనువుకి, మనువు ఇక్ష్వాకునికి దీన్ని ఉపదేశించారు. ఈ యొక్క 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము అన్నమాట. భగవంతుడు మరియు జీవాత్మ రెండూ కూడా సనాతనమైనవి. అలాగే జీవాత్మను భగవంతునితో కలిపే యోగశాస్త్రము కూడా సనాతనమైనదే. దీనికోసం ఏదో ఊహించి కొత్త కొత్త సిద్ధాంతాలను తయారు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రత్యక్ష సత్యం యొక్క అద్భుతమైన తార్కాణం ఈ భగవద్గీతయే. ఇది చెప్పబడి 50 శతాబ్దములు దాటినా తనలో ఉన్న శాశ్వత లేదా సనాతన జ్ఞాన ప్రజ్ఞతో ఇది ఇప్పటికీ మన దైనందిన జీవితంలో ఉపయోగపడుతూనే ఉంది. అలాగే జనులను ఆశ్చర్యచకితులను చేస్తున్నది. తాను అర్జునుడికి తెలియజేసే ఈ యోగ విద్య జ్ఞానం సనాతనమైనది మరియు ప్రాచీన కాలంలో అవరోహణ క్రమంలో గురువు నుండి శిష్యుడికి పరంపరగా అందించబడింది అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. కృష్ణార్పణమస్తు. స్వస్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ అంటే ప్రతి శ్లోకం మీకు చేరుకోవటానికి సబ్స్క్రైబ్ చేసుకొని గంట నొక్కండి. జై శ్రీకృష్ణ.